మన ప్రభువు అయిన యేసుక్రీస్తు వారి శక్తిగల నామమున మీ అందరికీ నా శుభాభినందనలను తెలియజేస్తున్నాను. ఈ సంవత్సరము శ్రమ దినములు లెంటెన్ సీజన్లో అర్నోన్ సంఘమునందు నిర్వహించబడుచున్న సిలువ సంస్కృతికి వారసులు అను కార్యక్రమంలో భాగముగా నేటి ధ్యానాంశము క్షమాపణ, ఫర్గివ్నెస్. నేటి ధ్యానాంశము కొరకైన లేఖన భాగమును చదువుతున్నాను. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనమును చదువుకుందాం. యేసు, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుమని చెప్పెను. Praise be to God. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సిలువపై వ్రేలాడుతూ చివరి ఏడు మాటలను పలికినదిగా మనందరికీ తెలుసు. ప్రభువు సిలువపై పలికిన ఏడు మాటలలోని ప్రతి మాట ఎంతో అమూల్యమైనది. అవి చాలా ప్రాముఖ్యమైనవి. ఆ మాటల్లో మొట్టమొదటి మాటగా తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుమని యేసు ప్రభు పలికినట్లుగా మనం చూస్తున్నాం. మరి ఈ యొక్క మొదటి మాటలో మనము ప్రభువు యొక్క ప్రేమను, తనను చంపగోరనై ఉద్దేశించిన వారి పట్ల కృపతో ప్రార్థించే స్వభావమును మరియు ఆయన యొక్క క్షమాగుణమును చూడవచ్చు. ప్రాముఖ్యంగా ఇక్కడ మనము మూడు విషయములను గమనించవచ్చు. మొదటిగా ప్రేమ, రెండవదిగా శత్రువుల గురించి ప్రార్థించే స్వభావము, మూడవదిగా క్షమాగుణము. అదే మన ధ్యానాంశం. ఇప్పుడు ఒకసారి మనము ఆ సమయంలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఎలాంటి పరిస్థితిలో ఉన్నారో ఆలోచన చేద్దాం. ఒక్క క్షణము ఆయన ఉన్నటువంటి పరిస్థితి, ఆ పరిస్థితిలో ఆయన ఏ విధంగా ప్రవర్తించారో మనము ఆలోచన చేద్దాం. ఆయన ఎంతో దీనస్థితిలో ఉన్నారండి. సిలువ ప్రయాణంలో ఎన్నో శ్రమలను అనుభవించి సిలువపై వ్రేలాడుతూ ఉన్న శరీరము, తన శరీరము దున్నబడి, నలగగొట్టబడి, విరగగొట్టబడి, కొరడాలతో చీల్చబడి ఉంది. శరీరం అంతా చీల్చబడి ఉంది. శరీరంలోని ఆఖరి రక్తపు చుక్క కూడా కారిపోతూ ఉన్నటువంటి సన్నివేశం అది. అలాంటి భయంకరమైన స్థితిలో ఆయన ఉన్నారు. ఆ వేదననంతా ఆయన అనుభవిస్తూ ఉన్నారు. మరికొన్ని గంటలలో ఆయనను వారు చంపబోతున్నారు. అది ఆయన ఎరిగి ఉన్నారు. ఎంత భయంకరమైన పరిస్థితి అండి. He was about to be crucified in couple of hours and he knew that. Imagine what kind of situation it could have been. Jesus, in the midst of in, uh, his pain, in that kind of situation, he, rather than being angry, he chose to show love, and he prayed for those who were responsible for his crucifixion, and he forgave them. What a remarkable prayer it is. It is a powerful example and demonstration of Jesus' love, kindness, compassion, and forgiveness.
This is what God expects from us, to learn from Him and to imply it in our lives and to practice and follow it for rest of our lives. అలాంటి పరిస్థితిలో కూడా ప్రభువు తనను చంపగోరనై ఉద్దేశించిన వారి పట్ల ప్రేమనే కనపరుస్తున్నారు. వారిని ఆయన వారి కొరకు, వారి క్షమాపణ కొరకు తన తండ్రికి మొరపెడుతున్నారు. ప్రభు, వీరు ఏమి చేయుచున్నారో వీరికి తెలియదు ప్రభువా, కనుక వీరిని క్షమించమని వారి గురించి ప్రార్థిస్తున్నారు. వారిని క్షమించే వారిగానే ఉన్నారు. ఇదే కదా మనము నేర్చుకోవలసిన సత్యము. ఇంతవరకు మనము ప్రభువు సిలువలో ఉన్న పరిస్థితి, ఆ పరిస్థితిలో ఆయన ఏ విధంగా ప్రవర్తించారో మనము గమనించాం. ఈ క్షణము ఒక్కసారి వ్యక్తిగతంగా మనము మన జీవితాల్లో ఈరోజు ఈ క్షణము ఏ విధంగా ఉన్నామో, ఏ విధంగా జీవిస్తున్నామో ఆలోచించుకుందాం. ఆలోచిస్తే మనకు ప్రభువు లాంటి సమస్యలు ఏమైనా ఉన్నాయా? ఆయన శిలువపై అనుభవించినటువంటి అంత భయంకరమైన శ్రమలు మనకేమైనా కలిగి ఉన్నాయా? అలాంటి పరిస్థితులు ఏమైనా ఉన్నాయా? లేదనే చెప్పాలి. ప్రభు కృప చొప్పున, ఆయన ఐశ్వర్యం చొప్పున ఆయన మనకు సమస్త ఈవులను అనుగ్రహించి ఉన్నారండి. మనల్ని ఆయన ఉన్నత స్థానంలోనే ఉంచి ఉన్నారు. అయినప్పటికీ కూడా ఇంత ఉన్నతంగా ఉన్న మనము కొంచెం కష్టం వస్తే మన జీవితాల్లో ఏ విధంగా ప్రవర్తిస్తాం? మన కలిగిన శ్రమలలో ఇతరుల పట్ల ఏ విధంగా ప్రవర్తిస్తాం? ఒకసారి మనల్ని మనము ప్రశ్నించుకుందాం. ఒకవేళ మనం మనల్ని ఎవరైనా ద్వేషించి, దూషించి మన పట్ల కీడు చేయగోరి ఉంటే వారి పట్ల మనం ఏ విధంగా ప్రవర్తిస్తున్నాం? ఒకసారి ఆలోచన చేద్దాం. మనము ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కనపరిచిన ప్రవర్తనకు వ్యతిరేకంగా, భిన్నంగానే ప్రవర్తిస్తున్నాం. మనలను ద్వేషించిన వారిని ద్వేషిస్తూ, దూషించిన వారిని దూషిస్తూ, మనకు కీడు చేయగోరే వారిని పట్ల కీడునే తలంచుచు పాపంలోనే జీవిస్తున్నాం కదా. మనలో ఏమైనా మార్పు ఉందా? పాపంలోనే బ్రతుకుతున్నాం. మనకు ఏమాత్రము ఓర్పు లేదు, సహనము లేదు, సఖ్యత లేదు, ఐక్యత లేదు, ప్రేమ లేదు, కృతజ్ఞత స్వభావము లేదు, మన శత్రువుల గురించి ప్రార్థించే స్వభావము లేదు, క్షమాపణ అంతకన్నా లేదు. మరి ఇలా జీవిస్తున్న మన పట్ల ఆయన ఇప్పటికీ కూడా ప్రేమనే కనపరుస్తున్నారు. మన పాపదోషములను, మన అతిక్రమ క్రియలను జ్ఞాపకం చేసుకొనక మనలను క్షమిస్తూనే ఉన్నారు. మన రక్షణ కొరకు, మన పాప పరిహార్థం కొరకు ఆయన తన తండ్రికి మొరపెడుతూనే ఉన్నారు. ఆయన ఎంత ప్రేమ కనపరుస్తున్నారండి మన పట్ల. ఆ పరిస్థితుల్లో కూడా మన గురించి ప్రార్థిస్తున్నారు. మనకు రక్షణ ఇచ్చుటకు, మన పాపాలను కొట్టివేయుటకు, మనకు నిత్య జీవితాన్ని ఇచ్చుటకు ఆయన తనను తాను శిలువపై బలిగా అర్పించుకున్నారు కదా. ఇంకా ప్రభు మనల్ని ప్రేమిస్తూనే ఉన్నారు. మరి అలాంటి మనము ఏ విధంగా జీవించాలండి? ప్రభువు సిలువలో చేసిన త్యాగము నిరర్థకము కానేరదు కదా. మరి మనం ఏ విధంగా జీవించాలి? ఇకనైనా ప్రభు మార్గంలో ప్రయాణిద్దామండి.
There are two key ways of forgiveness. Firstly, forgiving others. Secondly, forgiving ourselves. క్షమాపణ ఇతరులను క్షమించుట మొదటిది, మనలను మనం క్షమించుకునుట రెండవదిగా మనం చూసుకుందాం. Firstly, forgiving others. It's not easy. Forgiving others is difficult. It can be very challenging, especially when we know that somebody have hurt us deeply. Knowing that, is it easy for us to forgive them? Humanly, it's not possible. They've hurt us badly. So, can we forgive them quickly, easily? I don't think so. మనల్ని ఎవరైనా గనుక బాధించి ఉంటే వారిని క్షమించుట అంత సులభం కాదండి. మానవ మానవులుగా మనకంత సులభం కాదు. మనల్ని ద్వేషించి దూషించి ఎవరైనా మన కీడు కోరినట్లయితే అంత సులభంగా వారిని క్షమించేయొచ్చా? మనం క్షమించలేం. కానీ ప్రభు మనం క్షమించాలనే చెప్తున్నారండి. అదెలా సాధ్యము? ఒకవేళ మనము గనక మనల్ని ద్వేషించి దూషించి కీడు కోరిన వారి పట్ల కోపము ద్వేషము కలిగి ఉంటే మరి అది అంతర్గతంగా మనల్నే తొలచివేస్తుంది. ఆ భావాలన్నీ మనకే నష్టపరుస్తాయి. మనలో శాంతి ఉండదు, సమాధానం ఉండదు, సంతోషం ఉండదు. జీవితంలో ఏమీ సాధించలేని వారిగా ఉండిపోతాం, ఎంతో కోల్పోయిన వారిగా ఉంటాం, ప్రభువుకు దూరం అయిపోతాం. మరి అది సరి అయినది కాదు కదా. కానీ మరి ఇతరులను క్షమించుట కష్టమే కదా. మరి అది ఎలా చేయగలం మనం? దానికి సొల్యూషన్ ఏంటి? In that situation we must seek God's help. We must go to his presence and seek his help. అప్పుడే మనము ప్రభు యొద్ద చేరుకోవాలి, ఆయనను ప్రార్థించాలి. ప్రభువా, నాకు మీ సహాయం అవసరం తండ్రి, ఇతరులను క్షమించలేని దానిగా ఉన్నానయ్యా, నా బ్రతుకు మరి వ్యర్థమైపోతుంది ప్రభువా, ఇతరులను క్షమించే స్థితిలో లేను లేను ప్రేమ లేదు, నాలో ఓర్పు లేదు, సహనము లేదు, మరి నాయన క్షమాగుణము లేదు, వాటన్నింటినీ మీ కృప చొప్పున నాకు అనుగ్రహించమని మీరు ప్రార్థించినట్లయితే దేవుడు తప్పకుండా మీకు సహాయం చేస్తాడు. ఆయన సహాయంతో మనం ఇతరులను క్షమించగలుగుతాం. అదే ప్రభు కోరుకుంటున్నాడు ఈరోజు మన నుండి. మరొకవేళ మనల్ని ఇతరు మనము ఇతరులను క్షమించగలిగితే మనకెన్నో లాభాలండి. క్షమించలేకపోతే ఎంతో భారంగా బ్రతుకుతాం కదా. క్షమించగలిగితే మనలో ఉన్న భారమంతా తొలగిపోతుంది, ఆ వేదన దుఃఖమంతా తొలగిపోతుంది. Forgiving others removes all the stress, anxiety that we have, all the burden, everything will be washed out. It improves our mental, physical, emotional and spiritual well-being. It improves our relationship and communication with others. It helps develop sympathy, empathy and understanding for others. End of the day, by forgiving others, we can lead a very happy, content and peaceful life.
మరి ఇతరులను క్షమించుట ద్వారా ఎన్నో లాభాలు. అన్నిటికంటే ముఖ్యంగా మనం ఇతరులను క్షమించగలిగితే ప్రభువు మన పాపాలను కూడా క్షమిస్తానని చెప్తున్నారు కదా. మరి secondly, let us look at forgiving ourselves. ఇత మనలను మనము క్షమించుకొనుట. Most of us think often think that forgiveness means it's all about forgiving others, but it is also about being able to forgiving ourselves. Yes. Most of them struggle to forgive themselves whenever they commit any kind of sin. Forgiving ourselves is a journey of self-compassion and healing. But it is also not easy. It can be as challenging as forgiving others. Whenever we commit any sin, we often struggle with shame, guilt, and self-criticism, which in turn leads to low self-esteem, self-doubt, and depression, which can be very harmful and dangerous. It disturbs our mental, physical, emotional, and spiritual well-being. Not being able to forgive ourselves can be self-destructive. Yes. మన వల్ల ఏదైనా తప్పు జరగడం సహజం, మానవ సహజం. కానీ అది గ్రాంటెడ్గా తీసుకోవాలని కాదు. ఒకవేళ ఎప్పుడు ఏదైనా తప్పు జరిగితే చాలామంది ఎంతో డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. వారిని వారు క్షమించుకోలేని స్థితికి జారిపోతారు. ఇంకా నాకు అర్హత లేదు, యోగ్యత లేదు, పవిత్రత లేదు అనుకుంటూ బాధలో కూరుకుపోయి ప్రార్థన జీవితానికి, వాక్య జీవితానికి, ఆత్మీయ జీవితానికి దూరమైపోతారు. ఆత్మీయంగా బలహీన పడిపోతారు, ప్రభువుకు దూరమైపోతారు. అది కూడా ప్రభువుకి ఇష్టం లేదు. ఈ రెండు సందర్భాల్లో కూడా ఇతరులను క్షమించలేకపోయినా, మనల్ని మనం క్షమించుకోలేని స్థితిలో ఉన్న రెండు సందర్భాల్లో కూడా ప్రభువు యొక్క సహాయము కోరుకుంటే మనకు సొల్యూషన్ లభిస్తుంది. ప్రభువు యొద్దకు రావాలి, ఆయనను ప్రార్థించాలి. ప్రభువా, మరి ఇతరులను క్షమించలేకపోతున్నాను తండ్రి, మరి నా నేను చేసిన పాపాలు కూడా నేను క్షమించుకోలేకపోతున్నాను ప్రభువా, దయతో మీ కృపను అనుగ్రహించండి, మీ క్షమాగుణాన్ని నాకు అనుగ్రహించండి అని ప్రార్థిస్తే దేవుడు తప్పకుండా మనకు సహాయం చేస్తారు. మరి ప్రభు లేఖనాల్లో కూడా సెలవిస్తున్నారు. మత్తయి సువార్త ఆరవ అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాల్లో, మనుష్యుల అపరాధములను మీరు క్షమించిన ఎడల మీ పరలోకపు తండ్రి మీ అపరాధములను క్షమించును. మీరు మనుషుల అపరాధములను క్షమింపకపోయిన ఎడల మీ తండ్రియు మీ అపరాధములను క్షమింపడు. మరి మరి ఆలోచన చేసుకోవాల్సిన సమయం అండి. ఒకవేళ మనం ఇతరుల పాపాలను క్షమిస్తే మన పాపాలు క్షమిస్తానని చెప్తున్నాడు ప్రభు. ఇతరుల పాపాలను క్షమించలేకపోతే మన పాపాలకు కూడా క్షమాపణ లేదని స్పష్టంగా చెప్తున్నారు. మరి ఏ విధంగా జీవించాలండి మనము? మరి ఇకనైనా మార్పు పొందాలి, ప్రభు మార్గంలో మనము జీవించాలి కదా. Then what is our call to action? What are we supposed to do? What are we expected to do?
As we reflect on the importance of forgiveness, we are invited to examine our own hearts and relationships. Are there any areas where we need to forgive others or forgive ourselves? Are there any wounds that need to be healed? Are there any relationships that need to be restored? Let's take this opportunity to seek forgiveness and to offer forgiveness, and to experience the freedom and healing that comes from letting go of resentment and anger. May we be inspired by Jesus' example on the cross, and may we strive to live lives full of love, kindness, compassion, and forgiveness. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సర్వమానవాళి పాప పరిహారార్థమై, రక్షణార్థమై తనను తాను సిలువలో బలిగా అర్పించుకున్నారు. ఆయన చేసిన ఈ త్యాగము ఎంతో గొప్పది. ప్రభు సిలువలో శ్రమల గుండా ప్రయాణిస్తూ సిలువపై పలికిన ఏడు మాటల్లోని ప్రతి మాట ఎంతో అమూల్యమైనది. అవి ఎంతో ప్రాముఖ్యమైనవి. ఇకనైనా సరే ఈ శ్రమల దినములలో మనం ఆత్మలో చైతన్యము గలవారమై ప్రభు పలికిన ప్రతి మాటలోని పరమార్థాన్ని ధ్యానించి, గ్రహించి, నేర్చుకొని, వ్యక్తిగతంగా వాటిని మనకు అన్వయించుకొని జీవిత పర్యంతము వాటిని అవలంబించుచు ప్రభు మార్గమునందు నడిచినట్లయితే మనకు విజయము తథ్యం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమెన్.